ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనం గత కొంతకాలంగా భక్తి ప్రవచనాల్లో భాగంగా వైదిక సిద్ధాంతాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఎపిసోడ్లో సుఖం అంటే ఏంటి, దుఃఖం అంటే ఏంటి, దుఃఖము ఎన్ని రకాలు అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. ముందుగా సుఖం అనే పదాన్ని తీసుకున్నట్లయితే ఇందులో రెండు పదాలున్నాయి. సు ప్లస్ ఖం. ఖం అనగా ఇంద్రియమని, సు అనంటే మంచి అని అర్థం. ఈ రెండు పదాల కలయిక వల్ల సుఖం అనేది ఏర్పడింది. దీని అర్థం ఏంటంటే ఇంద్రియములకు హాయినిచ్చేది సుఖము. సరిగ్గా దీనికి వ్యతిరేకమైన పదము దుఃఖము. దుర్ ప్లస్ కమ్ అనే రెండు పదాల కలయిక వల్ల దుఃఖం ఏర్పడింది. దుఃఖం అంటే ఇంద్రియములకు బాధ కలిగించేది దుఃఖం. ఇంద్రియములు అంటే ఏంటి అనంటే మనకి ఐదు రకాల జ్ఞానేంద్రియాలు, ఐదు రకాల కర్మేంద్రియాలు ఉన్నాయి. మన శరీరం లోపట కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మము అనేటివి జ్ఞానేంద్రియాలు అయితే, చేతులు, కాళ్ళు, ఉపస్థేంద్రియము, వాయువు మరియు వాక్కు అనేది కర్మేంద్రియాలు. ఈ నోటి లోపట నాలుక అనేది అది కర్మేంద్రియము మరియు జ్ఞానేంద్రియం రెండు కూడా. ఎందుకంటే దానివల్లనే మనకు రుచి అనేది తెలుస్తుంది మరియు దాని ద్వారానే మనము మాటలు, వాక్కు అనేది పలకగలుగుతాం. ఇలా ఈ దశేంద్రియాలకి ఏవైతే హా హాయినిస్తాయో అవి సుఖాలు సుఖాలు ఏవైతే బాధని కలిగిస్తాయో అవి దుఃఖాలు అని మనము అర్థం చేసుకోవాలి. మరి ఈ సుఖాలు ఎన్ని రకాలు? ఈ సుఖమే దీనికి వ్యతిరేక పదమే దుఃఖము. కాబట్టి దుఃఖాలు ఎన్ని రకాలు అని తెలుసుకుంటే మనం సుఖాలు కూడా సరిగ్గా దానికి వ్యతిరేకమైన ఫీలింగ్స్ సుఖాలు అవుతాయి. దుఃఖాలు ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి ఆధ్యాత్మిక దుఃఖం, ఆది భౌతిక దుఃఖం, ఆది దైవిక దుఃఖం. మనిషి జీవితమే సుఖ దుఃఖాలమయం. ఎలాగైతే వెలుగు నీడల మయము ఈ ప్రపంచం ఎలాగైతే ఉందో అలాగే మనిషి జీవితం కూడా సుఖ దుఃఖాలమయం. మనము ఆకలైతుంది, మనం అన్నం తింటాము, అప్పటికి రుచికరమైన భోజనం దొరికితే మనకి చాలా సుఖంగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక నాలుగైదు గంటల తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది. అది క్షుద్బాధ అనేది మన శరీరానికి దుఃఖాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ ఇంద్రియాలకు ఉండే సుఖాలు అనేటివి తాత్కాలికమైనవి, దుఃఖాలు కూడా తాత్కాలికమైనవి. మన ఆత్మ ఈ శరీరంలో ఉన్నంతసేపే మనకి ఈ సుఖ దుఃఖాలు అనే ఫీలింగ్స్ అనేటివి మనకి ఉంటాయి. ఆత్మ యొక్క లక్షణము లక్షణాల్లో ఆరు లక్షణాల్లో ఇవి కూడా ఒకటి నేను ముందు క్లాస్ లోపట చెప్తాను. అంటే ఈ దుఃఖాలనే తాపాలు అని కూడా అని చెప్పి అంటారు.
ఈ దుఃఖాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి అనేది మనం తెలుసుకుంటే ఇవి మూడు రకాలు. దీన్ని కేటగిరీ వైజ్గా డివైడ్ చేసినట్లయితే, వర్గీకరించినట్లయితే మూడు రకాలుగా వీటిని చెప్పవచ్చు. మొదటిది ఆధ్యాత్మిక దుఃఖం, రెండవది ఆది భౌతిక దుఃఖం, మూడవది ఆది దైవిక దుఃఖం. ఆధ్యాత్మిక దుఃఖం అంటే ఏంటో తెలుసుకుందాం. అధి ప్లస్ ఆత్మ అనే రెండు పదాల కలయిక వల్ల ఆధ్యాత్మిక అనే పదం ఏర్పడింది. ఆధ్యాత్మిక దుఃఖము అనంటే ఆత్మకు సంబంధించిన దుఃఖం. ఆత్మకు సంబంధించిన అంటే ఇక్కడ ఆత్మ, శరీరం అన్నీ వస్తాయి. ఉదాహరణకి మనమి మనకి ఏదన్నా జబ్బు చేసింది, రోగం వచ్చింది, జ్వరము కానీ లేకపోతే క్యాన్సర్ కానీ డయాబెటీస్ కానీ వచ్చినప్పుడు ఆ రోగి ఎంత దుఃఖాన్ని అనుభవిస్తాడు. ప్రతి దినము పెద్ద దీర్ఘకాలిక జబ్బులు వచ్చిన వాళ్ళకి ప్రతి దినము దుఃఖమే, శరీరంలో అణువణువు బాధిస్తూ ఉంటుంది ఆ రోగం కారణంగా. కాబట్టి ఆ దుఃఖము అనేది తన శరీరం వల్ల కలిగిన దుఃఖం. అంతేకాకుండా కొంతమందికి శారీరకంగా ఆరోగ్యాన్నే ఉంటారు, కానీ మనసులో ఏదో బాధ, తెలియని బాధ, వారి మెదడులో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల డిప్రెషను లేకపోతే హిస్టీరియా లాంటి సమస్యలు ఉంటాయి వాళ్ళకి. మానసిక ప్రశాంతత ఉండదు వాళ్ళకి. ఆ మనోవ్యధ కూడా ఆధ్యాత్మిక దుఃఖం కిందికే వస్తుంది. ఆ తర్వాత రెండవ రకమైన దుఃఖం తీసుకున్నట్లయితే ఆది భౌతిక దుఃఖం. ఆది భౌతిక అంటే అధి ప్లస్ భౌతిక, అంటే ఇతర జీవుల వల్ల, ఇతర సాటి మనుషుల వల్ల, ఇతర మనుషుల వల్ల వచ్చే ఆపదలు ఏవైతే ఉన్నాయో, ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ దుఃఖం కిందికి వస్తాయి అన్నట్టు. ఉదాహరణకి దొంగలు ఉన్నారు. దొంగలు పడడం వల్ల మన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ దుఃఖం అనేది ఈ కేటగిరీ కిందకు వస్తుంది. అంతేకాకుండా కొంతమందికి మన మీద పగ ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, వాళ్ళని శత్రువులుగా మనం చెప్తాము. వాళ్ళు సడన్గా మన మీద దాడి చేయొచ్చు, కత్తితో కానీ గన్నుతో కానీ దాడి చేసినప్పుడు అప్పుడు కూడా మనకి నష్టం వాటిల్లుతుంది, దుఃఖం కలుగుతుంది. అవి దీని కిందికి వస్తాయి. అంతేకాకుండా కొన్ని విష పురుగులు ఉంటాయి, పాము లాంటివి, తేలు లాంటివి. అవి కుట్టినప్పుడు కూడా మనకి నొప్పి, బాధ, అనారోగ్యము అనేటివి వస్తాయి. అంతేకాకుండా పులి, సింహము ఇట్లాంటివి ఉంటాయి. వాటి బారిన పడినప్పుడు కూడా మనుషులు చనిపోతూ ఉంటారు, గాయాల పాలవుతూ ఉంటారు. కాబట్టి ఇవి ఆది భౌతిక దుఃఖాల కిందికి వస్తాయి. ఆ తర్వాత మూడవది ఏంటి అంటే ఆది దైవిక దుఃఖాలు. ఈ ఆది దైవిక దుఃఖాలు అనంటే దేవతలు అనంటే ప్రాకృతిక దేవతలు. ముప్పై మూడు మంది దేవతలు ఉన్నారు అని చెప్పాను కదా, అందులో ముప్పై రెండు మంది జడ దేవతలు ఉంటారు. ఈ జడ దేవతలు ప్రకోపించినప్పుడు అవి కొన్ని ఉపద్రవాలను కలగజేస్తాయి. ఆ ఉపద్రవాల వల్ల మనకి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లాంటివి జరుగుతాయి. మన శరీరానికి చాలా కష్టం కలుగుతుంది. ఉదాహరణకి భూకంపం వచ్చిందనుకోండి. భూకంపం వచ్చినప్పుడు తీవ్ర స్థాయిలో వచ్చినప్పుడు బిల్డింగ్స్ అన్నీ కూడా కుప్పకూలిపోతాయి. ఆ శిథిలాల కింద పడిపోయి మనుషులు, జంతువులు వీళ్ళందరూ కూడా చనిపోతారు. ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నీటిని తీసుకున్నట్లయితే ఒక్కోసారి సముద్రంలో ఉండే అగ్నిపర్వతం బద్దలైనప్పుడు అక్కడ ఆ కేంద్రక ఆ కేంద్రం లోపట అలలు అనేటివి పైకి వచ్చేసి సునామీలాగా వచ్చి తీర ప్రాంతాల మొత్తాన్ని ఉప్పెనలాగా దాన్ని సముద్రం లోపలికి తీసుకెళ్ళిపోతుంది అన్నట్టు. అంతేకాకుండా తుఫాను వర్షాలు వచ్చినప్పుడు కూడా పెద్ద పెద్ద చెట్లు కూలిపోవడము ఇట్లాంటివి జరిగి కూడా చాలా ఆస్తి నష్టము, ప్రాణ నష్టము జరిగిపోతుంది. గుడిసెల్లో ఉండే వాళ్ళు వాళ్ళు ఆ గుడిసెలు ఎగిరిపోయి కొట్టుకుపోయి ఆ నీటి వరదల లోపట చనిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గాలి వల్ల వచ్చే ఉపద్రవాలు తీసుకున్నట్లయితే అమెరికా, కెనడా లాంటి దేశాల్లో తీసుకున్నట్లయితే టోర్నడోలు, హరికేన్లు అని చెప్పేసి సుడిగుండం లాగా వస్తాయి. వచ్చి ఆ గాలి వచ్చేసి మనుషుల్ని, వెహికల్స్ని అన్నిటినీ కూడా లేబట్టుకొని తీసుకెళ్ళిపోతాయి. ఎక్కడో ఎత్తేసి పడిపోతే వాడి నెత్తి పలికి వాడు చనిపోతాడు. అలాగా ఇలాంటి దుఃఖాలు కూడా ఆదిదైవిక దుఃఖాల కిందకే వస్తాయి. ఆ తర్వాత అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. అగ్నికి సంబంధించిన అగ్ని కూడా ఒక దేవత కదా, ప్రాకృతిక దేవత. దానికి సంబంధించి కూడా ఒక్కోసారి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అడవుల్లో కూడా బడబాగ్ని చెలరేగి అడవులకు అడవులే కాలిపోతూ ఉంటాయి. ఇలాగా అది కూడా ఆదిదైవిక దుఃఖం కిందికి వస్తుంది. ఇంకొకటి ఆకాశంలో ఉండే ఇంద్రుడు అనే దేవత, అంటే మా మెరుపుల్లోపట ఉండే ఆ విద్యుత్తుని ఇంద్రుడు అంటారు. దానివల్ల కూడా వర్షాలు బాగా పడ్డప్పుడు పిడుగు లాంటివి పడుతూ ఉంటాయి. దానికి ఆ పిడుగు ప్రమాదంలో కూడా కొంతమంది కాలి చనిపోతూ ఉంటారు. అంతేకాకుండా ఉల్కలు ఉంటాయి ఆకాశం లోపట, ఆ ఉల్కలు కూడా పడుతూ ఉంటాయి ఒక్కోసారి. దానివల్ల కూడా మనకి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఇవన్నీ కూడా జరగవచ్చు. వీటన్నిటిని ఆదిదైవిక దుఃఖాల కిందికి చెప్తారు. ఈ దుఃఖాలనే తాపాలు అని కూడా అంటారు. త్రివిధ తాపాలు అంటే కూడా ఇదే. ఈ మూడు రకాల దుఃఖాల నుంచి బయటపడేసేది ఎవరు అని అంటే ఒక పరమాత్మనే చెప్పుకోవాలి. ఎందుకు అనంటే అన్ని దుఃఖాలకి నుంచి మనల్ని రక్షించగలిగిన శక్తి కేవలం పరమాత్మకి మాత్రమే ఉంది. అందుకనే చాలా మంత్రాల లోపట, శాంతి మంత్రం లోపట, చివరి లోపట, ముఖ్యంగా శాంతి మంత్రం చివరి లోపట ఓం శాంతి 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 అని మూడు సార్లు చెప్పుకుంటారు. ఎందుకు అంటే ఆ దుఃఖాలన్నీ శాంతించాలి, ఆ దుఃఖాలన్నీ తొలగిపోవాలి అని మనము పరమాత్మని వేడుకుంటాం. ఇది ఆధ్యాత్మిక దుఃఖము వచ్చినట్లయితే ఇది మన ఆత్మకి సంబంధించినది కాబట్టి యోగం ద్వారా మన ఆత్మలోని మన శరీరంలో ఉండే కుండలిని శక్తిని జాగృతం చేసుకోవడం ద్వారా మన ఆత్మ లోపట చైతన్యాన్ని నింపుకోవచ్చు. మరియు మన ఆత్మలో ఉండే ఏదైతే అజ్ఞానం ఉందో దాన్ని జ్ఞాన దీపాన్ని వెలిగించుకొని దాన్ని తొలగించుకోవడం ద్వారా మనము ఆధ్యాత్మిక దుఃఖాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే సంధ్యోపాసన అనేది ఈ ఆధ్యాత్మిక దుఃఖాల నుంచి బయటపడడానికి బయటపడేయడానికి చాలా మంచి రెమెడీ. ఆ తర్వాత ఆది భౌతిక దుఃఖాలు. ఆది భౌతిక దుఃఖాలు మనకి శాంతి ప్రకరణం చదువుకుంటాము. వే యజ్ఞం వేదమంత్రాలు చదువుతూ యజ్ఞం చేసే వాళ్ళకి తెలుస్తుంది. అందులో మన చుట్టూ ఉన్న భౌతికమైన వస్తువులు, జడ వస్తువులు మరియు ఇతర ప్రాణుల వల్ల కూడా మనకి అంతా మంచి జరగాలి అని చెప్పేసి మనము అక్కడ కోరుతూ ఉంటాం. ఇక ఆది దై దైవిక దుఃఖాలు ఎందుకు కలుగుతాయంటే ప్రాకృతిక శక్తులు ప్రకోపించినప్పుడు, అందులో పర్యావరణ సమతౌల్యం దెబ్బతిన్నప్పుడు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దేవయజ్ఞం చేయడం వల్ల, అగ్నిహోత్రం చేయడం వల్ల ప్రాకృ ప్రాకృతిక శక్తులకి అన్నింటి కూడా హవిస్సులు అంది అందులోపట ఉన్న కాలుష్యం అంతా కూడా నివారణ జరుగుతుంది. కాబట్టి సరైన కాలం లోపట సరైన సమయం లోపట వర్షాలు పడడము ఇలాంటివన్నీ జరుగుతూ ప్రకృతి సమతుల్యంలో ఉంటుంది. వీటిని మినిమైజ్ అయ్యే అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ రకంగా త్రివిధ దుఃఖాలు ఏంటో తెలిస్తే ఈ మూడు రకాల తాపాల నుంచి ఎలా బయటపడాలో అనేది కూడా మనకి అర్థమవుతుంది. ఈరోజు ఇంతటితో మనము ఆపేద్దాం. రేపు మరికొన్ని విషయాలతో రేపు మళ్ళీ కలుద్దాం. ఓం స్వస్తి.